ఇండిగో విమాన సర్వీసుల రద్దుతో విమానాశ్రయాల్లో గందరగోళం నెలకొంది. ఇవాళ శంషాబాద్ లో 143 ఇండిగో విమాన సర్వీసులు రద్దయ్యాయి. శంషాబాద్ నుంచి వివిధ రాష్ట్రాలకు వెళ్లాల్సిన 76 ఇండిగో విమానాలు క్యాన్సిల్ కాగా వివిధ రాష్ట్రాల నుంచి శంషాబాద్ కి రావాల్సిన 67 ఇండిగో విమానాలు కూడా రద్దయ్యాయి. విమానాల రద్దుతో ఎయిర్పోర్ట్లో ప్రయాణికులు ఆందోళన పడుతున్నారు. ఇండిగో సంస్థలో సిబ్బంది కొరత, అలాగే సిబ్బంది లేకుండా బుకింగ్స్ ఎందుకు పెట్టారంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. 2 రోజులుగా వందలకు పైగా సేవలు నిలిచిపోగా ఇవాళ కూడా అనేక విమానాలు గ్రౌండ్కే పరిమితమయ్యాయి. టెర్మినల్స్ లోపల తగినంత సీటింగ్ లేకపోవడంతో మండిపడుతున్నారు. ఇక సిబ్బందితో వాగ్వాదానికి కూడా దిగుతున్నారు కొంతమంది ప్రయాణికులు. తమకి వివరణ ఇచ్చేందుకు ఒక్క ప్రతినిధి కూడా లేరంటూ మండిపడుతున్నారు.
నేను హైదరాబాద్ నుంచి బాంబేకి వెళ్ళాలి, మాకు ఇంపార్టెంట్ మీటింగ్ ఉంది. ఇవాళ మార్నింగ్ 4:30 కూడా మీ బోర్డింగ్ సక్సెస్ఫుల్ అని చెప్పి మెసేజ్ వచ్చింది. సక్సెస్ అని చెప్పి మేము ఎయిర్పోర్ట్కి వచ్చాము. ఎయిర్పోర్ట్కి 8 o'clock వస్తే 8:03కి మెసేజ్ వచ్చింది మీ ఫ్లైట్ క్యాన్సిల్ అనేసి. సో అప్పటి నుంచి ఇంతవరకు ఆల్టర్నేటివ్ ఫ్లైట్ అరేంజ్ చేసినట్టు మెసేజ్ రాలేదు, వేరే ఆల్టర్నేటివ్ ఏమీ ప్రొవైడ్ కూడా చేయలేదు. సో ఇంకా ఏం చేయలేక హోప్లెస్గా ఇక్కడే నిల్చొని ఉన్నామండి.
వాళ్ళు ఏదో ఆల్టర్నేటివ్ చేసుకుంటారు కదా భక్తులు. నువ్వు ఇన్ఫార్మ్ చేయకుండా 1 అవర్ ముందు 2 అవర్ ముందు చేసేటప్పుడు వాళ్ళు ఎలా చేయగలరు, ఎలా వెళ్ళగలరు? ఇరుముడు కట్టుకున్న తర్వాత స్వాములు ఉండరు. బై రోడ్డా లేకపోతే 1 డే ముందు చెప్పారు అనుకోండి, బై రోడ్నో లేకపోతే ఏదో ఒకటి చేసుకుంటారు వాళ్ళు, అరేంజ్ చేసుకుంటారు.
స్వామి, నేను ఒకటి చెబుతున్నా, ఇండిగో యాజమాన్యానికి విన్నపం ఏంటంటే మీరు క్యాన్సిల్ చేస్తే ఒకరోజు ముందుగా తెలియజేయవలసిందిగా కోరుచున్నాము.
ఇప్పటికిప్పుడు అంటే ఎలా చేసుకుంటారు? ఇక్కడికి వచ్చి.
అది భక్తులు దాన్ని బట్టి ప్లాన్ చేసుకుంటారు. ఇది దయచేసి మీరు ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
నాకు ఎలాంటి మెసేజ్ అయినా నాకు ఇవ్వాలి కదా. నా యాక్చువల్గా నాకేమో అపాయింట్మెంట్ ఉంది, హాస్పిటల్ అపాయింట్మెంట్ ఉంది, వాళ్ళ డాక్టర్ అపాయింట్మెంట్ ఉంది. వాళ్ళు కూడా నాకు ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు. మా పేరెంట్స్ అక్కడ ఉన్నారు, మా బ్రదర్ ఇక్కడ ఉన్నాడు. నాకు ఆ అపాయింట్మెంట్ క్యాన్సిల్ అయితే ఆ డాక్టర్ ఫ్లైట్ వచ్చేసి అమెరికాకి వెళ్ళాలంట, వాళ్ళ అపాయింట్మెంట్ ఉంది. ఇప్పుడు నేను ఏం చేయాలి, ఎలాంటి సిచ్యువేషన్? నేను ఇక్కడ రిజర్వేషన్ కౌంటర్ దగ్గర వెళ్తే బ్యూరో దగ్గరికి వెళ్ళమంటున్నారు. బ్యూరో దగ్గర వెళ్తే ఈ క్యూ లైన్ మాత్రం ఒక్క సెకండ్ కూడా కదులుతలేదు.
ప్రస్తుతం శంషాబాద్ విమానాశ్రయం నుంచి మా ప్రతినిధి వాసు మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. వాసు, ఇండిగో యాజమాన్య నిర్లక్ష్యం ఇవాళ కొన్ని వేల మంది ప్రయాణికులకి ఎన్ని తలనొప్పులు తెచ్చిపెడుతోంది. ఎంతమంది ఎంత ముఖ్యమైన పనుల కోసం బయలుదేరుంటారు, వాళ్ళందరూ కూడా ఇక్కడ విమానాశ్రయాలు చిక్కుకుపోయారు. ఏంటి ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంటి? డీజీసీఏ రూల్స్ అయితే కొంత సడలించింది కానీ ఇప్పట్లో అది క్లియర్ అయ్యేలా అయితే కనిపించట్లేదు.
సో మొత్తంగా చూసుకోవచ్చు, ఇటు శంషాబాద్ విమానాశ్రయం దగ్గర మొత్తం కూడా ఇండిగోకు సంబంధించిన ప్రయాణికులు పూర్తిగా ఇబ్బందులు పడుతున్నారు. సో నిన్న ఉదయం నుంచి కూడా ఇక్కడే ఉన్నాము. సో మాకు సంబంధించిన ఫ్లైట్లకు సంబంధించి ఎటువంటి క్లారిటీ లేదు. ఒక్కసారి అడిగితేనేమో ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయిందని చెప్తున్నారు. మరోసారి మరొక ఫ్లైట్ సంబంధించిన షెడ్యూల్ వస్తుంది, దానికి సంబంధించి అప్పుడు అక్కడ మిమ్మల్ని ప్యాసింజర్గా పంపిస్తామని చెప్తున్నారు అంటూ కూడా చెప్తున్నారు. కానీ ఎక్కడ కూడా నిర్లక్ష్యమైన సమాధానం కనిపిస్తుంది. మీరు ఒకసారి ఇప్పుడు ఆ దృశ్యాలు చూసుకోవచ్చు. ఇండిగోకు సంబంధించిన క్యూ లైన్ అంటే వాళ్ళ ఆఫీస్ దగ్గర ఏ విధంగా ఎంక్వైరీ కోసం వచ్చి వాళ్ళందరూ కూడా క్యూ లైన్లో ఉంటున్న పరిస్థితి నెలకొంది. సో చాలామంది ఇటు కనెక్టెడ్ ఫ్లైట్స్ విదేశాలకి వెళ్ళాలి కాబట్టి విదేశాలకు వెళ్ళాల్సిన సమయంలో కనెక్టెడ్ ఫ్లైట్స్ కొంతమంది ఢిల్లీ, ముంబై వెళ్ళాలి, అక్కడి నుంచి మళ్ళీ అమెరికా ఇతర ప్రాంతాలకు వెళ్ళాల్సిన ఫ్లైట్స్ అక్కడ ఉన్న నేపథ్యంలో సో వాళ్ళందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మనతో మాట్లాడేది కొంతమంది ఉన్నారు. సార్ చెప్పండి, సో మీరు ఎక్కడికి వెళ్ళాలి ఇక్కడి నుంచి?
నా పేరు చిరంజీవి. మేము శబరిమలకి వెళ్ళడానికి త్రివేంద్రం బుక్ చేసుకున్నాము ఫ్లైట్. మాకు జస్ట్ ఒక 1 అవర్ ముందు తెలిసింది క్యాన్సిల్ అయినట్టు. కానీ అది ఏం ప్రాపర్ ఇన్ఫర్మేషన్ లేదు, ఫ్లైట్ ఇన్ఫర్మేషన్ లేదు, PNR details లేదు. 4 అవర్స్గా వెయిట్ చేస్తున్నాం క్యూలో, ఎటువంటి సమాచారం లేదు, కనీసం తాగడానికి వాటర్ కూడా లేదు. మీ మీడియా పుణ్యాన కొంచెం వాటర్ బాటిల్స్ ఇప్పుడే ఇచ్చారు ఒక హాఫ్ అన్ అవర్ బ్యాక్. So ఎటువంటి ప్రాసెస్ లేదు, క్యాన్సిలేషన్ అని చెప్పట్లేదు, లేదా రీఫండ్ అని చెప్పట్లేదు, కొన్ని ఆల్టర్నేటివ్ ఫ్లైట్ అరేంజ్ చేస్తారా అది కూడా చెప్పట్లేదు. చాలా దారుణంగా ఉంది పరిస్థితి అయితే.
సో మొత్తంగా చూసుకోవచ్చు పూర్తి స్థాయిలో అంటే కమ్యూనికేషన్ గ్యాప్ అనేది ఇక్కడ స్పష్టంగా కనిపిస్తుంది. కొంతమంది ఎయిర్పోర్ట్ దాకా వచ్చి వాళ్ళ బోర్డింగ్ పూర్తి అయిపోయిన తర్వాత తిరిగి ఫ్లైట్ లేదని చెప్పడంతో తిరిగి వెళ్ళిపోవాల్సింది చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. మనతో మాట్లాడేది కొంతమంది అయ్యప్ప స్వాములు ఉన్నారు. చెప్పండి, మీరు టికెట్ ఎప్పుడు బుక్ చేసుకున్నారు, మీకు ఎట్లాంటి సమాచారం ఉంది?
మేము ఈరోజు బుక్ చేసినాము 1:50కి. అది ఇప్పుడు వరకు పొద్దున మాకు 9 o'clockకి క్యాన్సిలేషన్ అని వచ్చింది. మేము చాలా ఇబ్బంది పడుతున్నాం. మాకు కనెక్టింగ్ ఫ్లైట్ ఉన్నది చెన్నైకి 3:50కి ఉంది చెన్నై నుంచి. ఆ 3:50 నుంచి త్రివేంద్రంకి ఈవినింగ్ 7కి ఉన్నది అక్కడికి వెళ్ళడానికి. అక్కడ నుంచి మేము యొక్క అయ్యప్ప స్వామి యొక్క దేవస్థానం యొక్క టికెట్ కానీ బుక్ చేసుకున్నాం ఆన్లైన్లో, వర్చువల్ క్యూ కాంప్లెక్స్. Supreme court విధంగా 5,000 మందికి మాత్రమే అక్కడ అలౌ చేయడం, 50,000 మంది వారికే అలౌ చేస్తామని అన్నారు. కాబట్టి అక్కడ మాకు ఇబ్బంది కాకుండా మేము ఫ్లైట్ ఆల్రెడీ బుక్ చేసుకొని ఆల్రెడీ ఉన్నది కాబట్టి అలా చాలా ఇబ్బందిగా ఉన్నది ఇప్పుడు మాకు ప్రస్తుతానికి అయితే.
సో మొత్తాన్ని చూసుకోవచ్చు, ప్రయాణికులు మొత్తం చూసుకోవచ్చు పూర్తి స్థాయిలో ఇక్కడ బారులు తీరారు. క్యూ లైన్లో నిలబడి ఖచ్చితంగా మాకు ఫ్లైట్ ఉందా లేదా, ఆల్టర్నేటివ్ రీషెడ్యూల్ చేశారా లేదా అనేది కూడా స్పష్టత లేకపోవడంతో వాళ్ళందరూ పూర్తిగా ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరూ ఒక గందరగోళ వాతావరణం అయితే ఇక్కడ సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందాక కొద్దిసేపటి క్రితం వాళ్ళందరూ కూడా ఇండిగోకు సంబంధించిన ఏదైతే ఇక్కడ కార్యాలయం ఉందో ఆ లోపలికి వెళ్ళేందుకు కూడా ప్రయత్నం చేసిన పరిస్థితి మనకు కనిపిస్తుంది. కొంతమంది మనం స్పష్టంగా చూసుకోవచ్చు, కొంతమంది అంటే ఇతరత్ర బొంబాయి, ఢిల్లీ లేదంటే బెంగళూరు వెళ్ళాల్సిన హెల్త్కి సంబంధించిన ఇష్యూస్ అక్కడ డాక్టర్ అపాయింట్మెంట్ తీసుకున్నారు. కొంతమందికి ఆపరేషన్స్ ఉన్నాయి, కానీ పూర్తి స్థాయిలో ఇక్కడ మాకు ఎటువంటి సమాచారం లేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత మరొక గంటలో ఫ్లైట్ ఉంది అనే టయానికి ఫ్లైట్ క్యాన్సిలేషన్ మెసేజ్లు ఇక్కడికి వచ్చిన తర్వాత వస్తున్నాయి, ముందుగా సమాచారం ఇవ్వలేదు. సో ఇప్పటికిప్పటికి ఎలా వెళ్ళాలని వాళ్ళందరూ చాలామంది బాధపడుతున్నారు. ఇక విద్యార్థులకు సంబంధించి విద్యార్థులు కూడా విదేశీ విద్య కోసం వెళ్ళాల్సిన విద్యార్థులు కొంతమందికి బాంబే, ఢిల్లీ నుంచి ఆయా దేశాలకు వెళ్ళాల్సిన కనెక్టింగ్ ఫ్లైట్స్ ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళి ఆ ఫ్లైట్స్ ఎక్కాల్సి ఉంది. సో కాబట్టి అవి ఇక్కడ ఫ్లైట్ రద్దు అయిపోవడంతో సో ఇంకో ఫ్లైట్కి వెళ్ళాలంటేనేమో ఫ్లైట్స్ బుక్ చేసుకోవటానికి ఆల్టర్నేట్గా ఫ్లైట్స్ లేకపోవటం, కొంతమంది ఏమో అధిక ధరలు పెట్టడం. సో అధిక ధరలు ఉన్నప్పటికీ కూడా కొంతమంది విదేశీ విద్యార్థులకు వెళ్ళాల్సిన వాళ్ళు బుక్ చేసుకుందామంటే కూడా మాకు ఇక్కడ నుంచి ఫ్లైట్ లేదు, సో ఇక్కడ రోడ్డు మార్గాన మేము ఇప్పుడు బాంబే వెళ్ళటం కుదరదు, మా భవిష్యత్తు నాశనం అయిపోద్ది, సో నేను 2 డేస్లో విదేశీ విద్య సంబంధించి సో నేను అమెరికాకి వెళ్ళాలని చాలామంది ఉదయం మనకి ఇచ్చిన అప్పుడు చాలామంది చెప్పిన సిచ్యువేషన్ మనతో కనిపిస్తుంది. సో ఇక్కడ కొంతమంది ఉన్నారు, మాట్లాడదాం. చెప్పండి సార్, మీరు ఎక్కడికి వెళ్ళాలి, ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలి?
మేము ఢిల్లీ ఫ్లైట్కి 4 o'clockకి మాకు బోర్డింగ్ వచ్చిందండి. మళ్ళీ 5 o'clockకి మళ్ళా క్యాన్సల్ అని చెప్పి ఇచ్చారండి. మేము ఢిల్లీకి పోవాలి, ఢిల్లీ నుంచి బాగల్ పోవాలి, మన కజకిస్తాన్. మాకు 8 o'clockకి ఫ్లైట్ ఉంది ఇక్కడ ఢిల్లీలో. ఇప్పుడు మేము వచ్చి 9 o'clock వచ్చి కూర్చున్నాం. ఇంతవరకు ఫ్లైట్ లేదు, ఏది లేదు. మాకు వేరే ఏమంటున్నాం, ఆడ ఫ్లైట్ ఇప్పుడు మాకు ఇద్దరి మీద 2 నెంబర్స్ పోతున్నాం, ఇద్దరి మీద 2 lakhs loss. అక్కడ హోటల్ బుక్ అయినాయి, ఇక్కడ ఫ్లైట్ క్యాన్సల్. ఇప్పుడు టోటల్గా మాకు 2 lakhs నష్టం అండి. ఇప్పుడు మా ఒక్కరికంటే ఇట్లా లక్షల మంది ఉన్నారండి. ఇప్పుడు ఇలా ఇంత ఇప్పుడు పడికాపులు కాస్తారు, ఒక్కో లగేజ్ ఇస్తలేరంట. 3 days నుంచి లగేజ్ ఇస్తలేరంట లోపల వేపించుకొని. కస్టమర్లకి ఇట్లా ఇబ్బంది చేస్తారు ఇంటికి వాళ్ళు. చూడండి మళ్ళీ మీరు ఏం చేస్తారో చూడండి, పందెం చేయండి.
సో పూర్తి స్థాయిలో ఎందుకంటే వెళ్లాల్సిన గమ్యస్థానాలకు సంబంధించి తాము ముందే బుక్ చేసుకున్నాం, కానీ తమకి సమాచారం ఇవ్వలేదు. సో ఇప్పుడు ఇంటర్నేషనల్ ఇక్కడ అత్యంత క్లిష్టంగా మారిన అంశం ఏంటంటే ఇంటర్నేషనల్ ఫ్లైట్స్. ఎందుకంటే సపోజ్ ఇక్కడ హైదరాబాద్ నుంచి ఢిల్లీ, బాంబే వెళ్ళి అక్కడ ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ ఎక్కాలి కాబట్టి సో వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళాలి. ఆ కనెక్టింగ్ ఫ్లైట్స్ ఇక్కడ మిస్ అయిపోతే అక్కడ నుంచి మళ్ళీ ఆ ఫ్లైట్ రీఫండ్ కూడా వెనక్కి వచ్చే అవకాశం లేదు ఏదైతే ఇంటర్నేషనల్ ట్రిప్కి సంబంధించి. సో ఈ నేపథ్యంలో వాళ్ళందరూ చాలా ఆందోళన చెందుతున్న పరిస్థితి మనకి ఇక్కడ కనిపిస్తుంది. Over to studio.
Right Vasu.